हाँ, दो जन मैडम लोग हैं। वो मैडम आज उधर गई, सावनार साइड गई, उधर आज रुकेगी।
ఒకవైపు అయితే జోరుగా అయితే వర్షం పడుతుంది. ప్రస్తుతం మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లా తోడ్కా అనే గ్రామంలో అయితే ఉన్నాం. దాదాపుగా ప్రధాన రహదారి నుంచి పదిహేను కిలోమీటర్లు జర్నీ చేసి అయితే మనం ఈ ప్రాంతానికి అయితే చేరుకున్నాం. ఇది కూడా మొత్తం కూడా ఆ మావోయిస్టు ప్రభావిత ప్రాంతం అని చెప్పుకోవాలి. ఎప్పుడు మావోయిస్టుల కదలికలు ఉండే ప్రాంతం అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ తోడ్కా గ్రామంలోనైతే ఉన్నటువంటి స్థానికుల అవసరార్థమైతే సిఆర్పిఎఫ్ బలగాలైతే ఒక ఆ వంతెన అయితే నిర్మించారు. మనం చూడొచ్చు, ఇదే వంతెన. ఇక్కడ ఉన్నటువంటి వాగు నుంచి దాటేందుకైతే ఇక్కడ స్థానికులకు ఇబ్బంది లేకుండా అయితే ఈ వంతెననైతే నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ప్రాంతంలోని తోడ్కా అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామంతో పాటుగా నేంద్ర అనే మరో గ్రామంతో పాటు మరికొంత ముప్పై గ్రామాలు ఉన్నట్లయితే బలగాలు అయితే చెప్తున్నాయి. ఆ స్థానికులు అందరూ కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్ళాలి కాబట్టి సిఆర్పిఎఫ్ బలగాలు అయితే ఈ వంతెన అయితే నిర్మించారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈ వంతెన మీదే ప్రయాణం అయితే సాగిస్తున్నారు. ఈ వంతెన లేని క్రమంలోని అనేక సార్లు కూడా వాళ్ళు ప్రమాదాల బారి బారిన పడ్డ ఘటనలు కూడా ఉన్నాయి. ఇప్పుడు యాంటీ నక్సల్స్ ఆపరేషన్లోనైతే ఈ వంతెన అయితే నిర్మించారు. మనం కూడా ఒకసారి ఈ వంతెన ఎక్కి అవతలకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. ప్రస్తుతం అయితే యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా ఇక్కడ సిఆర్పిఎఫ్ బలగాలు ఒక క్యాంపుని అయితే ఏర్పాటు చేశాయి. ఆ క్యాంపుని ఏర్పాటు చేసిన తర్వాత అయితే ఇక్కడైతే ఈ వంతెన అయితే నిర్మించారు. మనం చూడొచ్చు, మొత్తం కూడా ఆ కరెంటుకు సంబంధించినటువంటి ఐరన్ తీగలను ఏర్పాటు చేశారు. వాటికి చెక్కలను కట్టారు. చెక్కలను కట్టి పైన ఆ తాళ్ళను పెట్టారు. అంటే ఇట్లా ఎవరు ప్రయాణించినా కానీ కింద పడకుండా ఆ చెక్కలతో పాటు ఈ తాళ్ళు కూడా సహాయపడతాయి. ఇక్కడ నుంచి రివర్ను కూడా ఈజీగా దాటొచ్చు అనేది వాళ్ళు చెప్తున్నారు. గతంలో కూడా అనేక ప్రమాదాలు కూడా జరిగాయని అయితే ఇక్కడ స్థానికులు చెప్పే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పుడే సిఆర్పిఎఫ్కి సంబంధించిన అధికారులు మరమ్మతులు చేసైతే ఇక్కడ నుంచి వెళ్ళడమే జరిగింది. మనం చూడొచ్చు, ఎప్పటికప్పుడు కూడా సిఆర్పిఎఫ్ బలగాలు అయితే అక్కడ గాలింపు చర్యలు చేపడుతున్నారు. మన రైట్స్ మన ముందు వైపు కూడా బలగాలు అయితే మనకు కనిపిస్తున్నారు. మనం చూడొచ్చు వాళ్ళని కూడా. చాలా గట్టిగానే ఉంది, కాకపోతే కొంచెం ఎలాంటి సపోర్ట్ లేదు కాబట్టి కొంచెం అటు ఇటు జరికిస్తున్న పరిస్థితి. కానీ ఇది అత్యవసరంలో మాత్రం చాలా ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఏమీ లేని దానికన్నా ఏదో ఒకటి ఉండటం బెస్ట్ కదా.
అలాగే మనం ఇటు కొంచెం ముందుకు కూడా వెళ్తే ఈ ప్రాంతంలో మనం చూసుకుంటే కొంచెం ఈ మొత్తం రివర్ కూడా ఒకసారి మీకు విశ్లేషణ చేసుకుని వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రివర్ మొత్తం కూడా చింతవాగుకు సంబంధించినటువంటి రివర్ అని మనమైతే చెప్పుకోవాలి. ఈ వాగు మొత్తం ఇక్కడి నుంచి వెళ్ళి అటు తాలిపేరులో కలుస్తుంది. అటు తాలిపేరు నుంచి అది గోదావరి, భద్రాచలం గోదావరిలోనైతే ఈ రివర్ మొత్తం కలుస్తుంది. ఇక్కడ ఇప్పుడు కొంచెం వర్షం తగ్గింది కాబట్టి, ఈ నాలుగు రోజులు వర్షాలు లేవు కాబట్టి ఈ వాగు ఉధృతి తగ్గిందని చెప్పుకోవాలి. లేకపోతే వాగు పూర్తిగా నిండిపోయి కనీసం ఎవ్వరూ కూడా వచ్చే పరిస్థితి లేదు. అందుకనే సిఆర్పిఎఫ్కి సంబంధించిన అధికారులు అయితే ప్రస్తుతం అయితే ఈ వంతెన అయితే నిర్మించడం అయితే జరిగింది. స్థానికులు కూడా ఈ వంతెన దాటే వాళ్ళ గమ్యానికి అయితే
ముప్పై రెండు నిమిషాలు बहुत ग्लामर है मंगी का।
ఇప్పుడు మనం చూడొచ్చు, వర్షం పడుతున్నా కూడా జవాన్లు అయితే మొత్తం కడుతున్నారు. భారీ వర్షం అయితే పడుతుంది. ఒకవైపు ఒకవైపు ఎండ పడుతూనే వర్షం పడే పరిస్థితి. పాపం జవాన్లు కూడా కేవలం స్థానికుల అవకాశ సౌకర్యార్థం అయితే కట్టడం అయితే జరుగుతుంది. మీ పేరు?
అంగన్ అంజనా కోటే.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
మేమా సెర్పల్ నుంచి,
చేరుపల్లి. ఏం చేస్తారమ్మా?
అంగన్వాడీ టీచర్.
టీచరా? ఇప్పుడు ఈ ఇది వంతెన కట్టారు కదా, ఈ ఈ వంతెన
हाँ हाँ, इसी के ऊपर से जाते हैं, इसी के ऊपर से आते हैं।
ఇది లేనప్పుడు ఎలా వెళ్ళేవారు మీరు?
ये नदी इतना इतना पार होके जाते थे। हाँ, दो जन मैडम लोग हैं, वो मैडम आज उधर गई, सावनार साइड गई, उधर आज रुकेगी, उसको थोड़ा काम था। मैं अकेली इधर से आ रही हूँ
बहुत अच्छा है।
जी। यहाँ से यहाँ ये ये सी आर पी वाले यहाँ से रोड बनाए हैं, तो इसी के ऊपर से जाते हैं आते हैं।
ఇది ఏం చెప్తున్నారు, ఈమె ఇక్కడ అంగన్వాడీ టీచర్ అంట. గతంలో లేనప్పుడు ఇలా వెళ్ళేవాళ్ళని చెప్తున్నారు. ప్రస్తుతం ఇది కట్టిన తర్వాత ఈ వంతెన మించి నడుచుకుంటూ వెళ్తున్నామని అయితే అంగన్వాడీ టీచర్ చెప్పే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకసారి మనం ఇటు చూస్తే ఇటు తోడ్కా అనే గ్రామానికి వెళ్ళిపోవచ్చు. మొత్తం కూడా పూర్తిగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఒక్క కేంద్ర బలగాలు కానీ పోలీసులు వచ్చిన పరిస్థితి లేదు. గతంలోనే ఇదే ప్రాంతంలోనే నక్సల్స్ కదలికలు ఉండేవి. ఇదే ప్రాంతంలోనే మావోయిస్టులు కూడా తమ సభలు సమావేశాలు నిర్వహించేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ క్యాంపు పెట్టారు. కానీ ఈ రివర్ నుంచి ఒక కిలోమీటర్ అవతల క్యాంపు పెట్టారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి అయితే వీళ్ళకి రివర్ ఏర్పాటు చేశారు. దీంతో పాటుగా పర్యవేక్షణ చేస్తారు. మనం చూడొచ్చు బలగాల్ని.
ఎప్పటికప్పటికైతే ఇక్కడ వీళ్ళు ఆ తనిఖీలు చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒక నిమిషం మనం ముందుకు వద్దాం. ముందుకు వస్తే ఈ ప్రాంతాన్ని కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే తో నేంద్ర అనే ప్రాంతం కూడా మనకు వస్తుంది. తోడ్కా నేంద్రతో పాటుగా దాదాపుగా ముప్పై పైగా గ్రామాలు ఉన్నట్లయితే ఇక్కడైతే బలగాలు అయితే చెప్తున్నాయి. ఆ బల ఈ గ్రామస్తులకు మొత్తం కూడా ఇదే ప్రధాన రహదారి. ఇక్కడికి వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాతనే వాళ్ళు ఈ రివరు దాటిన తర్వాతనే ఇక్కడ నుంచి గంగలూరు ప్రాంతానికి వెళ్ళి అక్కడ వాళ్ళకి కావాల్సిన సామాన్లను కొనుక్కుంటారు. అందుకని ఈ రివర్ రివర్ అయితే ఆ ప్రధానం కాబట్టి అయితే బలగాలు అయితే దాన్ని రివర్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఒకవైపు అయితే దండకారణ్యం మొత్తం కూడా ఆ వర్షమే పడుతుంది. వర్షం పడుతున్నా కూడా కేంద్ర బలగాలు మాత్రం కూంబింగ్ని అయితే ఆ నిర్వహిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రివర్కి ఉన్నటువంటి వంతెనకు మరమ్మతులు చేసి మళ్ళీ ప్రాంతాలకు అయితే కూంబింగ్ చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మనం మావోయిస్టు ప్రభావిత ప్రాంతం, మావోయిస్టుల ఇలాకా అయినటువంటి తోడ్కా అనే గ్రామంలో అయితే మనం ఉన్నాం.